అధ్యాయ శ్లోకపాదం వా నిత్యం యః పఠతే నరః సయాతి నరతాం యావన్ మనుకాలం వసుంధరే. ఓ భూదేవి, ఎవరు ఒక అధ్యాయమందలి నాలుగవ భాగమును నిత్యము పారాయణము చేయునో అతడు ఒక మన్వంతర కాలము మానవ జన్మను పొందును. గీతాయాః శ్లోకదశకం సప్త పంచ చతుష్టయం స్తోత్రేనేకం తదర్థం వా శ్లోకానాం యః పఠేత్ నరః చంద్రలోకమవాప్నోతి వర్షాణామయుతం ధ్రువం. గీతాపాఠ సమాయుక్తో మృతో మానుషతాం వ్రజేత్. గీతయందలి పది శ్లోకములను గాని, లేక ఏడు కానీ, లేక ఐదు శ్లోకములు కానీ, నాలుగు కానీ, మూడు కానీ, రెండు కానీ, చివరికి ఒకటి శ్లోకము కానీ, లేదా కనీసము అర్ధ శ్లోకము కానీ ఎవరు పఠిస్తారో వారు చంద్రలోకమును పొంది అచట పదివేల సంవత్సరములు సుఖముగా ఉంటారు. ఇందులో సంశయం లేదు. మరియును గీతను పఠిస్తూ ఎవరు మరణిస్తారో వారు ఉత్తమమగు మానవ జన్మమును పొందగలుగుతారు. గీతాభ్యాసం పునః కృత్వా లభతే ముక్తిముత్తమాం గీతేత్యుచ్చార సంయుక్తో మ్రియమానో గతిం లభేత్. అట్లు అతడు మానవుడై జన్మించి గీతాభ్యాసమును మరలి మరలి గావిస్తూ ఉత్తమమగు మోక్షమును పొందును. గీత గీత అని ఉచ్చరిస్తూ ప్రాణములను విడుచువాడు సద్గతిని పొందుతాడు. గీతార్థ శ్రవణాసక్తో మహాపాపయుతోపి వా వైకుంఠం సమవాప్నోతి విష్ణునా సహ మోదతే. మహాపాపాత్ముడైనను గీతార్థమును వినుటయందు ఆసక్తి కలవాడైనచో వైకుంఠమును చేరి అతడు విష్ణువుతో సహా ఆనందము అనుభవించుచుండును. గీతార్థం ధ్యాయతే నిత్యం కృత్వా కర్మాణి భూరిశః జీవన్ముక్తః స విజ్ఞేయో దేహాంతే పరమం పదం. ఎవరు గీతార్థమును నిత్యము చింతన చేయుచుందునో అతడు అనేక కర్మలను ఆచరించినను జీవన్ముక్తుడే అని చెప్పబడును. మరియు దేహ పతనానంతరం అతడు పరమాత్మ పదమును చేరును. గీతామాశ్రిత్య బహవో భూభుజో జనకాదయః నిర్ధూత కల్మషా గీతాయాతాః పరం పదం. ఈ ప్రపంచమున గీతను ఆశ్రయించి జనకాదులకు రాజులు అనేకులు పాపరహితులై పరమాత్మ పదమును పొందగలిగారు. గీతాయాః పఠనం కృత్వా మహాత్మ్యం నైవ యః పఠేత్ వృధా పాఠో భవేత్ తస్య శ్రమ ఏవ హృదా హృతః. గీతను పఠించి ఆ పిదప మహాత్మ్యమును ఎవడు పఠింపకుండునో అతని పారాయణము వ్యర్థమేయగును. కావున అట్టివాని గీతా పఠనము శ్రమ మాత్రమే అని చెప్పబడినది. ఏతన్మహాత్మ్య సంయుక్తం గీతాభ్యాసం కరోతి యః సతత్ఫలమవాప్నోతి దుర్లభాం గతిమాప్నుయాత్. ఈ మహాత్మ్యముతో పాటు గీతాపారాయణం చేయువారు పైన తెలుపబడిన ఫలమును పొంది దుర్లభమగు సద్గతిని పొందగలరు. సూత ఉవాచ మహాత్మ్యమేతద్గీతాయా మయా ప్రోక్తం సనాతనం గీతాంతే చ పఠేద్యస్థు యదుక్తం తత్ఫలం లభేత్. సూతుడు చెప్తున్నాడు, ఓ శౌనకాది మహర్షులారా, ఈ ప్రకారము సనాతనమైనట్టి గీతా మహాత్మ్యమును నేను మీకు తెలిపితిని. ఈ దానిని గీతాపారాయణ అనంతరం ఎవరు పఠించునో వారు పైన తెలిపిన ఫలమును పొందుతారు. ఇది శ్రీ వరాహ పురాణే శ్రీ గీతామహాత్మ్యం సంపూర్ణం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.